తూర్పుగోదావరి జిల్లాలో కౌంటింగ్ కేంద్రాలలో ఏర్పాట్లు, స్ట్రాంగ్ రూమ్ల వద్ద పటిష్ట భద్రతా విషయంలో ఈవీఎంలు, వీవీప్యాట్ల భద్రత, ప్రశాంత వాతావరణంలో కౌంటింగ్ ప్రక్రియ పూర్తి చేయడం తదితర అంశాలపై జిల్లా ఎస్పీ జగదీష్ పోలీస్ అధికారులతో కలిసి కార్యాచరణను రూపొందించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ నన్నయ్య యూనివర్సిటీ వద్ద మూడంచెల భద్రత ఏర్పాట్లు చేశామన్నారు. డీఎస్పీలు, circle inspector, sub inspector, mobile teams, CRPF, armed reserve forces, జిల్లా పోలీస్ యంత్రాంగం ఆధ్వర్యంలో పటిష్టమైన భద్రతా చర్యలు తీసుకోవడం జరిగిందని తెలిపారు. భద్రతా విషయంలో ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలని పోలీసు అధికారులను ఆదేశించడం జరిగిందన్నారు. 3 షిఫ్టుల్లో స్ట్రాంగ్ రూమ్ల వద్ద బందోబస్తు, డీఎస్పీ స్థాయి అధికారుల పర్యవేక్షణ, ఆ మేరకు ఎప్పటికప్పుడు పరిస్థితిని పర్యవేక్షణ చేస్తున్నట్లు తెలిపారు. సీసీ కెమెరాలు ఏర్పాట్లు చేసి నిరంతర నిఘా పెట్టినట్లు తెలిపారు. కౌంటింగ్ ప్రక్రియ పూర్తయ్యే వరకు జిల్లాలో 144 సెక్షన్ అమల్లో ఉంటుందన్నారు. జూన్ 4వ తేదీ కౌంటింగ్ పూర్తయ్యే వరకు ఎటువంటి ముందస్తు అనుమతి లేకుండా మతపరమైన, రాజకీయపరమైన సమావేశాలు నిర్వహించడం నిషేధమన్నారు. జూన్ 4న ప్రశాంత వాతావరణంలో కౌంటింగ్ నిర్వహించుటకు చేయవలసిన కార్యాచరణపై ప్రత్యేక ప్రణాళిక రూపొందించామన్నారు. ఈ కార్యక్రమంలో additional SP L Chenchireddy, DSP D Prabhakar, DSP K Srinivasulu, inspector Suryaparao, inspector Kasi Viswanatham, ఇతర అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.